హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. వైఎస్ సునీతకి ప్రాణహాని ఉందా? సహజంగా మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు, నిప్పు లేకుండా పొగరాదు అని చెప్పేసి. ఏ అనుమానానికైనా కొన్ని కారణాలు ఉంటాయి. ఇప్పుడు వైఎస్ సునీత ప్రాణహానికి సంబంధించి అనేక అనుమానాలు రావడానికి ఉన్న కారణాలు ఏమిటి అంటే, వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితులుగా, సాక్షులుగా, అనుమానితులుగా ఉన్న వాళ్ళు ఒక్కొక్కరుగా చనిపోతున్నారు. వెరీ రీసెంట్ వైఎస్ అభిషేక్ రెడ్డి గారు చనిపోయారు. దస్తగిరి చెప్తా ఉన్నారు నన్ను బెదిరించారు అని చెప్పేసి, రంగయ్య చెప్తా ఉన్నారు నా మీద దాడి చేశారు అని చెప్పేసి. ఇది అనేక సంఘటనలు, అనేక మంది చనిపోయిన వాళ్ళు ఈ కేసులో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా వీళ్ళందరూ కాకుండా వైఎస్ సునీతనే లేకుండా చేస్తే ఈ కేసు ఉండదు కదా. ఈ కేసులో న్యాయ పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి వైఎస్ సునీత గారు రీసెంట్గా కూడా పులివెందుల కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కాబట్టి వైఎస్ సునీతకి వైఎస్ అవినాష్ రెడ్డి వల్ల లేదా ys Jagan వల్ల ఎవరి వల్ల అయితేనే మొత్తానికి ప్రాణహాని ఉంది అనేటువంటి అనుమానం కలుగుతూ ఉంది. ఈ అనుమానానికి సంబంధించి మరింత విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త రాజేంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, బయట జరుగుతున్నటువంటి ఒక చర్చ ఏంటంటే వైఎస్ సునీతకి ప్రాణహాని ఉంది, వైఎస్ వివేకానందరెడ్డి కేసును డైల్యూట్ చేయాలంటే ఉన్న ఏకైక మార్గం వైఎస్ సునీతని లేకుండా చేయటం అనే ఒక చర్చ నడుస్తూ ఉంది. నిజంగా వైఎస్ సునీతకి ప్రాణహాని ఉందా? ఉంటే ఎవరి వల్ల ఉంది?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనంగా మారిన కేసుల్లో ఒక కేసు బాబాయ్ హత్య. చాలా కాలం నుంచి అది పెద్దగా మూమెంట్ లేదు అనేది వాస్తవం.
కానీ రాజకీయంగా చాలా ఇబ్బంది పెడుతుంది.
రాజకీయంగా ఇబ్బందులు పెడుతున్నప్పటికీ చాలా ప్రముఖ వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యారు అని ప్రజలందరికీ తెలిసినప్పటికీ కేసులో పెద్ద మూమెంట్ ఎక్కువగా లేదు అని ప్రజలు అసంతృప్తితో ఉన్నమాట వాస్తవం.
అవును.
Who killed బాబాయ్ అనేది ఇప్పటికీ క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయింది. అంటే అందులో నిజాలు వెలుగులోకి రాకుండా ఇంత గ్యాప్, ఇంత టైం ఎందుకు జరిగింది? గతంలో మరి జగన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన హయాంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు వాళ్ళ బాబాయ్ హత్య కేసు ఆయన ఛేదించి ఉండి ఉంటే బాగుంటుండే, మరి ఎందుకు ఆయన ఆ పని చేయలేదు అనేది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్, మీరు ప్రస్తావించినట్టుగా సునీత గారికి ప్రాణహాని ఉందా? ఉంది అని 1 మార్క్ బిట్ క్వశ్చన్ లాగా ఆన్సర్ లాగా మనం చెప్పలేము. కానీ కొన్ని విషయాలు నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తే మనకు అర్థమవుతుంది ఉందా లేదా అనేది. ఈ బాబాయ్ హత్య కేసులో సాక్షులుగా ఉన్నవారు కానీ, నిందితులుగా ఉన్నవారు కానీ, లేకపోతే ఈ కేసుతో సంబంధం ఉన్న వ్యక్తులు కానీ ఒకరి తర్వాత ఒకరు చనిపోవటమా లేదా అదృశ్యం అవటమా, రకరకాల కారణాల
లేదా దాడులకు గురికావటమా, బెదిరింపులకు గురికావటమా?
యాక్సిడెంట్ అయి చనిపోవటమా జరుగుతూ ఉన్న సంఘటన మనకి చూసాం. ఇది వాస్తవం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన ఒక డ్రైవరు సడన్గా చనిపోయాడు, దస్తగిరికి ప్రాణహాని ఉంది, వాచ్మెన్ రంగయ్యకి ప్రాణహాని ఉంది అని వాళ్లే చెప్పారు. హత్య జరిగిన రోజు హైదరాబాద్ నుంచి ఇద్దరు బాగా ఆ ఫ్యామిలీకి క్లోజ్ వ్యక్తులు, అతి పెద్ద వ్యక్తులు, పేరు ప్రస్తావన ఎందుకు కానీ బాగా ప్రముఖమైన వ్యక్తులు హైదరాబాద్ నుంచి ఈ విషయం తెలిసి కారులో బయలుదేరి వచ్చారు.
హత్య జరిగిన సంఘటనకి పులివెందులకి వస్తున్న సందర్భంలో వాళ్ళు కారులో రకరకాల వ్యక్తులతోటి రకరకాల సంభాషణలు చేశారు ఆ ఇద్దరు ప్రముఖులు. ఇదంతా వింటున్నవాడు డ్రైవర్ ఒక్కడ మాత్రమే. ఆ పులివెందుల వచ్చారు. వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఆ డ్రైవరు యాక్సిడెంట్లో చనిపోయాడు. ఎందుకంటే ఆ ఇద్దరు సంభాషణ విన్న వ్యక్తి ఆ డ్రైవరే.
అంటే ఇక నిజాలు ఎప్పటికీ బయట రాకూడదు, నిజాలు సమాధి చేయటం.
సమాధి చేయటం. ఈ పరంపర కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో వైఎస్ అభిషేక్ రెడ్డి అని డాక్టర్, యంగ్ డాక్టరు, ఆయనకి ఆ కుర్రాడికి ఈయన బాబాయ్ జగన్ రెడ్డి గారు, ఈయనకి ఫ్యామిలీకి బాగా దగ్గర చుట్టం.
అవును, వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తి.
ఈ డాక్టర్ గారు ఈ హత్య కేసులో ఎలా ఈయన పాత్ర ఉంది అంటే, చనిపోయిన వెంటనే ఈ బాబాయ్ తల పగిలింది. సరే, డిక్లేర్డ్ డెడ్, చనిపోయాడని అప్పటికే కన్ఫర్మ్ చేశారు. చేసిన తర్వాత ఎవరు ఆదేశాలు ఇచ్చారో ఈ డాక్టర్ అభిషేక్ రెడ్డికి, ఆయన చనిపోయిన బాడీకి మళ్ళీ కుట్లేశాడు.
ఓకే.
అంటే
అంటే యాక్చువల్గా గవర్నమెంట్ పోస్ట్ మార్టం చేయకుండా చేయకూడదు ఆ పని.
Legally it is illegal. Medical టెర్మినాలజీలో కూడా ఇల్లీగలే, సామాజిక పరిస్థితుల్లో కూడా అది ఇల్లీగలే. అయితే చనిపోయిన బాడీ కుట్లు ఎందుకు వేశారంటే ఎవరో చెప్పారు కుట్లేమని వేశాడు. వేసిన తర్వాత ఈ అబ్బాయి బయటకు వచ్చి ఆ విషయాన్ని ఒప్పుకున్నాడు, పొరపాటును ఒప్పుకున్నాడు. సబ్సిక్వెంట్గా ఆ సంఘటన తర్వాత నుంచి అభిషేక్ రెడ్డి ఈ ఫ్యామిలీకి దూరం అయ్యాడు. దూరం అయిన తర్వాత వెలుగులోకి వచ్చిన అంశాలు ఏంటంటే, అతను ఎవరికి రాని వింత జబ్బుతో బాధపడుతున్నాడని ఒక యంగ్ డాక్టర్. మరి ఇదే యంగ్ డాక్టరు అవినాష్ రెడ్డికి ఒకవేళ ఈ కేసులో అరెస్ట్ అయితే అవినాష్ రెడ్డి ఆయనకి రీప్లేస్మెంట్ సక్సెసర్గా ఈయన డిక్లేర్ చేసే అంత స్థాయిలో ఆ కుటుంబానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పులివెందుల ఏరియాలో ఒక స్ట్రాంగ్ పిల్లర్ లాంటి వ్యక్తి కుర్రాడు డాక్టర్. మరి ఆ ఏజ్లో ఆయనకి ఇది ఎవరికి రాని ఒక వింత జబ్బు వచ్చిందని చెప్పి కొంతకాలం ఈ సంఘటన జరిగిన తర్వాత డిటాచ్ చేశారు, అండర్ గ్రౌండ్లో ఉన్నాడు, తర్వాత హాస్పిటల్లో ఉన్నారు అని అన్నారు. ఇక్కడ కోఇన్సిడెన్స్ ఏంటంటే ఆయన ఉన్న హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చిన హాస్పిటల్ కూడా సిటీ న్యూరో హాస్పిటల్. అది గతంలో జగన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళ ఆస్థాన విద్వాంసులకు చెందిన హాస్పిటల్
జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఉన్నప్పుడు హాస్పిటల్ యజమాని పదవి కూడా వచ్చింది.
అది. సో అంత రిలేటెడ్ హాస్పిటల్ అది. అందులో ట్రీట్మెంట్ తీసుకుంటూ సన్నంగా చనిపోయాడు. ఎందుకు చనిపోయాడో తెలియదు. సో ఈ విధంగా పరంపర మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, సంబంధం ఉన్నవాళ్ళు లేదా సాక్ష్యం ఉన్నవాళ్ళు వన్ బై వన్ చనిపోతా ఉన్న సంఘటన జరుగుతుంది. ఇది కట్ చేస్తే సీను, సునీతమ్మ గారు మొదల నుంచి కూడా వీరోచితంగా పోరాడుతుంది వాళ్ళ తండ్రి హత్య చేసిన వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలని. దాంతో జగన్ అన్నయ్యకి ఎందుకు కోపం వచ్చిందో తెలియదు, సునీతమ్మను దూరం పెట్టాడు. దాంతోపాటు తల్లి దూరం అయింది, మరి చెల్లి కూడా షర్మిల కూడా దూరం అయింది, సునీతకి దగ్గరయ్యారు. వీటన్నిటి ఇట్లా ఉన్నాయి కదా, జగన్ రెడ్డి గారి అత్త కూడా బయటకు వచ్చి కొన్ని కామెంట్స్ చేశారు.
అవును, మేనత్
కుటుంబంలో ఉన్న వాళ్ళంతా కూడా జగన్కి అవినాష్ రెడ్డికి అగనెస్ట్గా ఈ హత్యలో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారని షర్మిల ఓపెన్గా ప్రెస్లో మీడియాలో బహిరంగంగా చెప్పిన సంఘటన మనం చూసాం.
ఇప్పటికీ చెప్తూనే ఉంది.
చెప్తానే ఉన్నారు కదా.
అది రియలో కాదో పక్కన పెడదాం. మరి వీళ్ళంతా కుటుంబ సభ్యులు ఇంత గట్టిగా చెప్తున్న సందర్భంలో, ఈ వీళ్ళందరూ చనిపోతున్న సందర్భంలో, సునీతమ్మ విరోచితంగా పోరాడుతున్న సందర్భంలో మరి వాళ్ళలాగే సునీతమ్మ కూడా ఏదన్నా ప్రాణహాని ఉండే అవకాశం ఉంటుందా అనే క్వశ్చన్ ఇప్పుడు ప్రజలందరినీ కూడా ఆలోచింపచేస్తున్న క్వశ్చన్. ఈ విషయం చాలా సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులు బయటికి ప్రచారంలోకి తీసుకొచ్చారు, వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ సంఘటన ఇట్లా ఉన్నప్పుడు సునీతమ్మ బయటికి ఈ మధ్య కాలంలో సబ్సిక్వెంట్గా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ మారింది కాబట్టి ఈ కేసు మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. ఈ కేసులో, బాబాయ్ కేసులో జగన్ రెడ్డి గారికి శిక్ష పడబోతుంది. సునీత ప్రయత్నం ఏదైతే విరామం లేకుండా ప్రయత్నం చేస్తుందో ఆ కేసు వెలుగులోకి క్లియర్ అయిపోయే అవకాశం వస్తుంది, జగన్ రెడ్డి గారికి దగ్గరకు వచ్చింది జైలు జీవితం అనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో మరి సునీతే లేకపోతే ఈ కేసు మళ్ళీ బయటికి క్లియరెన్స్ అయ్యి జగన్ రెడ్డి గారికి జైలు రావటం ఇవన్నీ ఉండదు కదా. ఈ పరంపరలో సాక్షులు లేకుండా చేయటం అనేది జనరల్గా నొటోరియస్ క్రిమినల్స్ ఐడియా, వాళ్ళ థింకింగ్ అంతే ఉంటుంది. ఈ నేపథ్యం మనం ఒకసారి చూసినప్పుడు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్న సంఘటనలో కూడా పరిగణలోకి తీసుకున్నట్టయితే సునీతమ్మ గారికి హత్య, మనకి ఏదన్నా ఆమెకి హాని జరుగుతుందో అన్న ఆందోళన కుటుంబ సభ్యుల్లో ఉంది. మనకి Andhra రాష్ట్ర ప్రజల్లో, ఓటర్లో కూడా చూస్తున్నప్పుడు కొంత అనుమానాస్పదంగా ఈ విషయం గత చరిత్రను చూసిన, కుటుంబ సభ్యుల ఆరోపణలు చూసినప్పటికీ ఈ అనుమానం కలుగుతూ ఉంది. కాబట్టి ఆమెకి సరైన భద్రత కల్పించాలా, ఈ కేసు నిజాలు బయటకు వచ్చేంత వరకు ఆమె జాగ్రత్తగా ఉండాలి, ఆమెకు తగిన భద్రత కల్పించాలి, మనం ఖచ్చితంగా కోరుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you sir.
Thank you.